పైల్స్కి సంబంధించి రకరకాల మనుషులు రకరకాల అంటే ముదిరిన రోగాలతో బాధపడుతూ ఉన్నారు. ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే పైల్స్లో ఇంకా అప్గ్రేడ్ మెడిసిన్. అయితే ఎవరైతే విభిన్నమైన సమస్యలతో బాధపడుతూ ఉండో, అంటే స్టార్టింగ్ పైల్స్లో మన దగ్గర చాలా ఈజీగా తగ్గిపోతుంది. అయితే ఇది ఎప్పుడైతే ఇది ముదిరిన రోగానికి మారుతుందో అక్కడ మనం పిలకలని చూస్తామన్నమాట. ఆ పిలకలు ఒకటి, రెండు, మూడు, నాలుగు ఇట్లా మొలలాగా ఉంటాయి, దొండపండు విత్తనాల్లాగా ఉంటాయి, మన లవంగాల్లాగా ఉంటాయి. ఇట్లా రకరకాల పిలకలు అక్కడ వేధిస్తూ ఉంటాయి. అయితే ఈ దానికి ఏం జరుగుతుందంటే మనుషులు తన స్వాభావిక భావాన్ని కోల్పోయి వాళ్ళు ఆహార నియమాలు పాటించకుండా విపరీతంగా వాళ్ళు అంటే నాలుక రుచిని కోల్పోకుండా, అంటే నాలుకకి ఫుల్ స్టాప్ పెట్టాలి అనేది మర్చిపోయి, ఇప్పుడు సపోజ్ ఒక పార్టీకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మంచి ఆహారం కనిపించినప్పుడు దాన్ని తిని మళ్ళీ నైట్ ఇంటికి వచ్చి బాధపడుతూ ఉంటారు. ఇలా ఈ సమస్యలతో బాధపడే వాళ్ళకి ఇప్పుడు మన దాంట్లో ఏం చేస్తున్నామంటే, ఇలా మన కస్టమర్లు ఎలాగొచ్చైతే వాళ్ళు కంప్లైంట్స్ చెప్తా ఉన్నారో వాళ్ళకి అద్భుతమైన మెడిసిన్ ఇవ్వదలిచి మేము ఏం చేస్తున్నామంటే ఇంకా ఆపరేషనే ఇప్పుడు, ఎందుకంటే ఆపరేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు అంటే మళ్ళీ అది ముదిరిపోయి మళ్ళీ వస్తుంది. అది సంవత్సరానికి రావచ్చు, రెండేళ్ళకి రావచ్చు, మళ్ళీ రావచ్చు, మళ్ళీ బాధపడుతూ ఉంటారు జనాలు. ఇక్కడ ఈ పిలికలు సహజంగా ఇప్పుడు పిలికలకి వెళ్ళి ఎవరైతే ఆపరేషన్ చేయించుకుంటారో మీరు గమనించండి, దాదాపు ఒక ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు ఈ నుంచి లక్ష రూపాయల దాకా కూడా తీసుకుంటా ఉన్నారు. అయితే ఈ పిలికలు బాగా ముదిరిపోకుండా ఎవరైతే ఇప్పుడు ఈ సమస్యలతో బాధపడుతూ ఉంటారో మనం తయారు చేస్తున్న ఈ మెడిసిన్ కొద్ది రోజులు ఆ పిలికల పైన అప్లై చేస్తూ ఉంటే మ్యాక్సిమం అంటే వందలో నైంటీ నైన్ పర్సెంట్ తగ్గిపోతుంది, తగ్గిపోతుంది కూడా. ఇది స్టార్టింగ్ నుంచి ఒక సంవత్సరం లోపు బాధపడే వాళ్ళకి. ఇక బాగా ముదిరినాయి అనుకోండి, ముదిరిన రోగం పైల్స్ ఎట్లాగా చెప్తామంటే రక్తం గారుతూ ఉంటుంది ముడ్డిలోంచి. అట్లాగే వాళ్ళకి ఏమవుతుందంటే ఏ తీసు ఏది ఆహారం తీసుకున్నా ఫస్ట్ జీర్ణం అవ్వదు, కడుపు ఎప్పుడు ఉబ్బరంగా ఉంటుంది, మోషన్స్లోంచి అంటే మోషనే రాకుండా చీము కూడా పడుతుంది. ఎప్పుడైతే ఈ చీము పడడం కానీ, ఇలా ముదిరి అంటే ముదిరిపోవడం కానీ, మాటి మాటికి రక్తం పడడం కానీ, మనిషి బలహీనమైపోవడం కానీ, మనిషికి జ్వరం రావడం కానీ ఇవన్నీ వస్తాయో ఇంకా పైల్స్ రోగం ముదిరింది అని మనం ఖచ్చితంగా అనుకోవాలి. దానికి ఆపరేషన్ ఒక్కటే మార్గం అన్నమాట. ఇంకా మనము మెడిసిన్ ద్వారా తగ్గించుకుంటాము అనేది అసంభవం. అయితే ఇక్కడ జనాలు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ప్రపంచంలో ఆపరేషన్ అనే దానికి కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది. ముదిరిన రోగాలకి ఖచ్చితంగా ఆపరేషనే చేయించుకోవాలి. అంటే మా మెడిసిన్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ తగ్గిస్తాము అని ఎవరైనా చెప్పారంటే అది అస్సలు నమ్మొద్దు. ఎందుకంటే అది అబద్ధపు మాట. అబద్ధపు మాటతో ఈరోజు వేల రూపాయలు ప్రజలను మోసం చేసి దండుకుంటూ ఉంటారు జనాలు. చివరికి మనం ఏం చేస్తాం, వాళ్ళని ఏమనలేక మళ్ళీ మనం వెళ్ళి ఆపరేషన్ వైపు వెళ్ళి మళ్ళీ మనం ఆపరేషన్ చేయించుకొని అమ్మయ్య నేను బాగుపడ్డాను అయినా పోతే పోని డబ్బులు అని అనుకుంటారు. అలా కాకుండా ప్రయత్నపూర్వకంగా నమ్మకమైన వ్యక్తులను నమ్మండి, సహజ సిద్ధంగా మాట్లాడే వాళ్ళని ప్రోత్సహించండి. అట్లాగే ఆయుర్వేదంలో అద్భుతాలు ఉన్నాయి కొన్ని రోగాలకి. ఈ కొన్ని రోగాలు ఆయుర్వేదం ద్వారా తగ్గించుకునే ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ ఇలాంటి అద్భుతమైన ఔషధాలని మా సంస్థగా మీరు ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్నగర్, మీ PRUTHVIRAJ.